ఏంటి 10 అవుతుంది ఇంకా తను టిఫిన్ చేయకుండా ఉంటుంది? ఏదో అయినట్టుంది, ఒకసారి అడుగుదాం. ఓయ్, టైం ఎంత అయింది? 10 అవుతుంది, ఇంకా టిఫిన్ చేయకుండా ఉన్నావు ఎందుకు?
చేస్తాను చేస్తాంలే, చేయకుండా ఉండవేంది? చేయాల్సిందంతా చేసి టిఫిన్ చేయి, తిను, టైము అంతా చెప్తా ఉంటాడు.
ఏదో తేడాగా ఉంది, దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం. ఏంటి 10:30 అవుతుంటే టిఫిన్ చేయకుండా ఉన్నావే?
తింటాలే, నాకేం ఆకలిగా లేదు.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబు?
ఆకలి లేదా? chicken తెమ్మన్నావు, ఇష్టంగా chicken చేసావు, ఇడ్లీ chicken సేవ చేసి పెట్టావు, మేము తిన్నాము, నువ్వు తినకుండా అట్లాగే ఉన్నావు, మరి ఆకలి లేదంటున్నావు.
మీరు తిన్నారు కదా చాలులే, నాకేం ఆకలిగా లేదు.
మేము తింటే నీ ఆకలి తీరిపోద్దా ఏంటి? నీకెందుకు ఆకలి లేదు?
చెప్పాను కదా, మీరు తింటే నా ఆకలి తీరిపోయిందిలే, నాకేం ఆకలిగా లేదు. ఎలా తింటాను? నాకు ఇష్టమైన ముక్క నువ్వు తినేసినావే.
సార్ సార్, ఏంటి సార్ అది?
ఇష్టమైన ముక్క? ఇష్టమైన ముక్క ఏంటి?
చికెన్లో నాకు ఒక ముక్క ఇష్టం అని నీకు తెలుసు కదా, అది నీకు పడిపోయింది. నీకు పడినప్పుడు నువ్వేం చేయాలా? ఇది అప్పలకి ఇష్టం కదా, ఎత్తి పెడదాం, పొరపాటున పడిపోయిందేమో మనకి అని నువ్వు ఫీల్ అయ్యి నాకు పక్కన పెట్టాలా? దొరికిందే ఛాన్స్ కదా తినేయాలా? నేను తినేదే అంతంత మాత్రం, నువ్వైతే అన్నీ తింటావు కదా. ఆ తేడాలో నాకు ఇష్టమైన ముక్క తిందామని ఆశగా వండేటప్పటి నుండి చూసుకుంటా ఉన్నా. వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసిన, అది ఎట్ట పడిపోయింది పడిపోయింది. నీకు పడిపోయినప్పుడు నువ్వు చూసి నాకు పక్కన పెట్టాలా వద్దా? దొరికిందే ఛాన్స్ కదా అని తినేసావు. నాకు ఇంకేం తినా అనిపించట్లే.
ఎక్కడైనా ఈ వింతుందా?
వింతే.
chicken తేవడం ఏంది, దాంట్లో తమకు ఒక ముక్క నచ్చడం ఏంది, దాన్ని మీరు వండడం ఏంది, అది నాకు పడిపోవడం ఏంది? ఎవరన్నా బయట చూస్తే నవ్వుతారే.
నాకు ఆ ముక్క ఇష్టం అని నీకు తెలుసు కదా. తెలియకపోతే సర్లే తెలియదులే అనుకోవచ్చు. నేను చికెన్లో ఆ ముక్క ఇష్టంగా తింటాను నీకు తెలుసు.
మరి తెలుసు.
ఇప్పుడు నీకు లివర్ అవంటే ఇష్టము, నీకు అవి ఇష్టంగా వేసుకుని తింటావు తినవా?
ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు,
ఒక్క నిమిషం ఏం లే, నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు.
ఉండు ఉండు. నేనేదో వచ్చి నా సొంతంగా ఆ ముక్క నేను వేసుకుని తినేసినట్టు మాట్లాడుతున్నావే. నువ్వు ఇడ్లీ వేసి ఇచ్చావు, chicken వేసి ఇచ్చావు, దో ప్లేట్ ఎందుకు తిను అని చెప్పించావు.
పడింది పొరపాటు పడింది, పొరపాటు వేసేసిందేమో ఎత్తి పెడదాం అన్నావా? లేదు, దొరికిందిరా ఛాన్స్ మనకని తినేసినావు.
చూడండి ఈ నాటకాలు.
ఇప్పుడు పోయి వేసుకుందామంటే ఆ ముక్క కనపల్లా. నాకు ఇంట్రెస్ట్ లేకపోతే తినేదానికి, నాకు ఆకలిగా లేదు, తినుకో.
చిన్న పిల్లలాగా ముక్క మీద అలుగుడేంది? నీకు కావాలంటే అలాంటి ముక్కలు 100 తెచ్చిస్తాను.
నాకు 100 వద్దు, ఏం వద్దులేపో.
ఏ ఏం తినకుండా వెళ్తున్నావు?
A few moments later.
అమ్మో, అలిగి 15 నిమిషాలు అయిపోయిందిరా. రిషి తినిందో లేదో మేడం గారు, అడుగుదాం వెళ్ళి. ఓయ్, అలిగి వచ్చేసి 15 నిమిషాలు అవుతుంది, తిన్నావా లేదా?
రిషి నాకేం ఆకలిగా లేదు, మధ్యాహ్నం భోజనం రెడీ చేసినా మీరు తినేయండి.
అడిగేది నేనైతే రిషికి ఎందుకు చెప్తావు?
మేమంతే. రిషి వినిపించిందా? మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది, వచ్చి తీసుకుని తినేయమని చెప్పి నాన్న.
ఏంటి రావట్లేదా?
రాదులే.
రిషి, నేను తీసిమని చెప్పినా.
రిషి రారా, పో అంటే తీబో.
నాన్న
వాడికి వాడు తీస్తాడు.
తీసిమని చెప్పినా.
తీ రిషిమా.
రిషి తీసిమని చెప్పు.
అదే రిషిమా, తీసి అంటే తీసిరా, నీ పేరు చెప్పే కదా చెప్తాంది, ఇస్తాంది నీకు, తీసిరా.
అర్థం అవుతుంది, ఎవరో చెప్తా ఉందా నేను కదా, అర్థం అవుతుంది నీకు, అర్థం అవుతుంది కదా, నీకు అర్థం అవుతుందన్నా, చిన్న పిల్లలకు కూడా అర్థం అవుతుంది. తీసిమని చెప్పు.
అవన్నీ మాకు అర్థం కాదు రిషి, మాకెందుకు అర్థం అవుతుంది? తను నీ పేరు చెప్పి చెప్తాంది కాబట్టి నువ్వే తీసేయాలి రిషిమా.
A few moments later.
ఏమే తిన్నావా లేదా ఇంకా?
ఎలానో అలిగేస్తున్నాం కదా, దీన్ని మాకు నచ్చినట్టు మార్చేసుకుంటే పోదా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎక్కడికి వెళ్దాం? రెస్టారెంట్కి వెళ్దామా? ఎలాగైనా రెస్టారెంట్ తీసుకెళ్ళేట్టుగా చేయాలి నాన్న మనం, ఓకేనా? డన్.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏ ఏంటే నీ బాధ? 10 గంటల నుంచి చూస్తున్నాను, 11 అయిపోయింది. తింటావా తినవా?
నాకు ఆకలి కదా అని చెప్పాను కదా.
ఆకలి ఆడి ఉంటుంది పొద్దున్న నుంచి, ఆ చికెన్ ఇడ్లీ తప్ప మిగతా మెక్కతా అంటే
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆకలి ఇంకెందుకు ఉంటుంది?
ఇది కూడా తినేవు కదా
ఓయ్ ఇట్రా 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 ఇట్రా, ఫస్ట్ కూర్చోవచ్చి, ఫస్ట్ కూర్చోవచ్చి.
కదా. ఏం చెప్పు,
ఏ నీ బాధ ఏంది ఇప్పుడు? ఏం కావాలి నీకు?
నాకు ఆకలి లేదు.
సార్ ఏంటి సార్ అది?
ఆకలి ఎందుకు ఉండదు? 10 గంటల నుంచి తినకుండా ఉంటే. అదే ఇష్టమైన చికెన్ తెచ్చుకున్నావు, ఆకలి ఎందుకు ఉండదు?
నాకేం
నువ్వేదో మైండ్లో పెట్టుకునేసి ఇంకేదేదో నాటకం.
చికెన్ ఏమి ఇష్టం లేదులే, నాకేం చికెన్ ఇష్టం లేదు.
అట్లా కాదు, నాకేం అర్థం అవుతుందంటే నీ మైండ్లో ఇంకేదేదో పెట్టుకునేసి దాన్ని చెప్పడానికి తనకలాడుతాను. నీ బాధ ఏం చెప్పి నీకేం కావాలి?
నేనేం తనకలల్లా, నాకు ఇంట్రెస్ట్ పోయింది తినాలని.
ఇంట్రెస్ట్ పోయింది.
ఏంది ఒక్క చికెన్ ముక్కకే ఇంట్రెస్ట్ పోయింది? ఒవ్వా,
నిజంగానే నాకు ఇంట్రెస్ట్
బయట ఎవరైనా చూస్తే నవ్వుతారే. నీకు చికెన్ ముక్కలే కదా కావాలి, సాయంత్రం కావాలంటే 10 చికెన్ ముక్కలు అయ్యే తెచ్చేసాను, ఫ్రై చేసుకుని తిను.
నాకొద్దు, నేను చేసుకుంది నేను, నాకొద్దు.
మరి ఇంకేం ప్రాబ్లం ఏంది?
ఏం లేదన్నాను కదా, వదిలే.
అమ్మా తల్లి, మా వల్ల కాదమ్మా, ఇంకా ఆ ఒక్క చికెన్ ముక్క మీద తినకూడదు, తప్పు అయిపోయింది తల్లి, తప్పు అయిపోయింది, ఇంకొకసారి తినము, దీని నుంచి బయటపడాలి మేము. ఏంది సొల్యూషన్? తమరే దయ చూపండి, సొల్యూషన్ ఏంటో చెప్పండి.
ఈవినింగ్ రెస్టారెంట్ తీసుకెళ్తావా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఈవినింగ్ రెస్టారెంట్ తీసుకెళ్తావా? అందుకే అదే వద్దన్నా నేను, వద్దులే వద్దులే.
ఎంతకు తెగించారా?
10 రూపాయల చికెన్ ముక్కకి 2000 ఖర్చు,
చికెన్ ఏం 10 రూపాయలు, చికెన్ ఏం 10 రూపాయలు ఏం కాదు, ఇక్కడ రేట్లు పెరిగిపోయినాయి చికెన్.
2000 ఖర్చు అవుతుంది, 2000 ఖర్చు అవుతుంది.
అదంతా నాకు తెలీదు, నువ్వు సొల్యూషన్ అడిగినావు, రెస్టారెంట్ తీసుకెళ్ళి ఈవినింగ్ అంతే.
తప్పుతుందమ్మా మాకు, ఆర్డర్లు వేస్తుంటారు. మేము ఇంకా తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తే తప్పుతుందా మాకు?
తీసుకెళ్ళు.
తీసుకెళ్తామమ్మా, తమరు పోయి ఫస్ట్ టిఫిన్ చేయండి.
టిఫిన్ టైం అయిపోయింది కానీ ఈవినింగ్ తెచ్చడానికి ఎక్కువ ఆకలిగా ఉంటే బాగా తినొచ్చు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?